కన్యారాశి వారికి ఈ వారంలో ఉండేటువంటి గ్రహగతులు అనుకూలంగానే ఉన్నాయి. ప్రత్యేకించి ఈ వారం చివరిలో మారేటువంటి రెండు గ్రహాలు రవి గాని గురుడు గాని, ఆ రెండు గ్రహాల యొక్క మార్పు కూడా ఈ రాశి వారికి విశేషించి కలిసి వస్తుంది. ఎందుకు? గురుబలం లేదు, లాభస్థానంలోకి గురుడు మారడం వారం చివరిలో అనుకూలమే. ఈ వారంలోనే లాభచంద్రుడు కూడా యోగిస్తూ ఉన్నారు. జన్మ రాశి యందు శుక్రుడు యోగిస్తున్నారు, రెండవ స్థానమందు బుధుడు యోగిస్తూ ఉన్నారు. జన్మరాశి యందు ఉన్నటువంటి రవిగ్రహ దోషము ఈ వారం చివరిలో పోతూ ఉన్నది. అంటే అటు మారేటువంటి రెండు గ్రహాలు కూడా మంచి ఫలితాలే. జన్మరవి యొక్క దోషం తొలగిపోయినంత మాత్రం చేతనే ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుండి బయటపడతారు. ప్రత్యేకించి రవి మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని, శారీరకమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి గ్రహం. ఎప్పుడైతే ఆయన యొక్క అనుకూలత ఉంటుందో కాలాన్ని అతిక్రమించి భోజనం చేయడం, సరైనటువంటి సమయానికి నిద్రపోకపోవడము, ఎక్కువగా అలసట, ఇవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. క్రమశిక్షణతో ఉండేటువంటి జీవన విధానం ఉంటుంది.